నా పేరు మాధవి అండి, నంబూరు. మేము మా కిట్టి తరపు నుంచి మజా మగవులుగా ఈ గోవిందనామ సంకీర్తన ఈ ప్రచార సంఘం వాళ్ళతో అయోధ్యకి పాదయాత్ర కార్యక్రమం పెట్టుకున్న దానికి నిమిత్తం వీళ్ళు శ్రీరంగం నుంచి అయోధ్యకి పాదయాత్ర పాదుకలతోటి కరపత్రములతోటి వెళ్తున్నారు. దీని సహాయార్థం ఎవరు తోచిన వారు వారి వారి యొక్క సహాయం అందించమని వారు కోరిన తక్షణం మాకు అనిపించింది ఏంటంటే, మా కిట్టి తరపున మేము కరపత్రాలు 1000 కరపత్రాలు వేయించాము. అట్లాగే ఆ పాదుకల నిమిత్తం 1 గ్రామ్ బంగారం సమర్పిస్తున్నాము. అలాగే ఆ పాదయాత్ర చేసే ఆ బృందానికి అన్నదాన నిమిత్తంగా మొత్తం 3 కార్యక్రమాల్లోనికి కొద్ది కొద్ది కొద్దిగా మా వంతు మేము మా సహాయం అందిస్తున్నాము. ఇలాగే ఎవరి సహాయం వారు ఎంతవరకు అవకాశం ఉంటే అంతవరకు అందించి అందరూ ఈ అయోధ్య కార్యక్రమంలో పాల్గొని ఆ మహత్కార్యంలో అందరూ భాగస్వాములు అవ్వాలని నేను కోరుకుంటున్నాను. మేము అలాగే చేస్తున్నాం కాబట్టి అలాగే అందరూ ఇంతో అంతో సహాయం అందిస్తారని కోరుకుంటున్నాను.
జై గోవిందమ్మ, ధన్యవాదాలు.